అందుకొరకే బైబిల్లో దయచేసి మాట చదువుదాం. మా ద్వారా ప్రతి స్థలమందును, అందరం కలిసి చదువుదామండి. 2 కొరింథీ 2:14 అందరం కలిసి చదువుకుని దేవుని ఆరాధిస్తాం. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం. We are the fragrance of God. Because of the fire of the cross we are receiving the fragrance of Jesus. యేసు ప్రభువారు అగ్ని కోత గుండా వెళ్ళినందుకు మనకి ఈరోజు పరిమళ సువాసన. ఈరోజు what a blessing it is. అందుకొరకే జ్ఞానులు గుర్తించి యేసు ప్రభువుని ఆరాధించడానికి బంగారు సాంబ్రాణి బోలం బోలం తీసుకొచ్చి సాంబ్రాణి తీసుకొస్తే ఏమొస్తుంది అక్కడ? యోబు విషయం, లాజర్ విషయంలో దయచేసి వినండి. లాజర్ చనిపోతే లాజర్ని బ్రతికించడానికి వెళ్తే వాళ్ళ సిస్టర్ ఒక మాట నేను చెప్తారా? అయ్యా చనిపోయి 4 రోజులు అయింది, ఇప్పుడు లాజర్ దగ్గరికి వెళ్తే ఏమవుతుంది? దుర్వాసన వస్తుంది. దయచేసి వినండి ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. If you go there, Lazar చనిపోయిన గాయం కంటే మా గాయం ఇది. గాయాన్ని మళ్ళీ రేపుతే, దయచేసి రండి, ఒకేసారి ఆల్రెడీ గాయం కూడా వెళ్ళాం, కానీ వెళ్ళిన గాయాన్ని మళ్ళీ రేపితే అక్కడ ఏమొస్తుంది? దుర్వాసన, సువాసన కాదు, దుర్వాసన. నా తమ్ముడైనా చెప్తున్నా, నా సహోదరుని చెప్తున్నా, ఆ వాసన నేను భరించలేను. కొన్ని ప్రాంతాలు బహుశా నువ్వు దేవుని దర్శనాలు భూస్థాపితం చేసిండొచ్చు. అతి ప్రియముగా భావించిన దాన్ని బహుశా ఒక ప్రాంతంలో సమాధి చేసిండొచ్చు. దాన్ని దేవుడు నేను వస్తున్నాను, దాన్ని నేను మార్చబోతున్నానంటే ఈరోజు నువ్వు మార్తలాగా ఉండొచ్చు. వద్దయ్యా, ఆ ఏరియాకి వెళ్ళి తీస్తావా, ఇంక అయిపోయింది, అక్కడ ఏమొస్తుంది? దుర్వాసన వస్తుంది. Don't open that place. I'm purposefully burying that place. I'm purposefully కావలసుకునే సమాధి కట్టేసా, కావలసుకుని దాన్ని ఏం చేశా? మూసేశానయ్యా. ప్రభు అంటాడమ్మా, నీ దుర్వాసన ఏం చేయాలి? నేను సువాసనగా మారుస్తా. అప్పుడు మేరీ అంటది, పాయింట్ మేరీ క్యాచ్ చేసింది, మార్తా డైలాగ్ ఇచ్చింది, మేరీ దానికి డెలివరీ చేసింది. ఏమని తెలుసా? యేసు ప్రభు పాదాల దగ్గర తీసుకొచ్చి అత్తరు విలువైన జటామాంసం ఏం చేసింది? పగలగొట్టింది. ఆ ఇల్లంతా దేంతో నిండింది? ఈరోజు అడుగుతున్నా, దుర్వాసన ఈరోజు దేవుడు ఏం మారుస్తాడు? సువాసన. ఈ క్రిస్మస్ శుభవార్త, నీవే ప్రాంతంలో దుర్వాసన వద్దయ్యా అని ప్రజలు దూరం వెళ్ళిపోయారు, దాని గురించి ఎత్తకపోతే మంచిదన్నావో, ఆ ప్రాంతాన్ని సువాసనగా మార్చడానికి ఓ మాట చెప్తా. తండ్రి తన కుమారుని నలగొట్టక ఏమైంది? ఇష్టమైంది. He was crushed. He was crushed. That pain became perfume. That crushing experience became anointing. దంచబడిన దగ్గర అభిషేకము విడుదలైంది.